సార్, ఇప్పుడు లోకేష్ ఆస్ట్రేలియా క్రికెట్, లోకేష్ క్రికెట్ మ్యాచ్ చూడటానికి వెళ్ళినందుకే మీరు పదే పదే విమర్శలు చేస్తూ ఉంటారు. అయితే లోకేష్ తనకి మహిళలంటే గౌరవం ఉంది కాబట్టి ఆ మ్యాచ్ చూడటానికి వెళ్ళాను అని ఆయన కామెంట్ చేస్తారు. వైసీపీకి మహిళలంటే గౌరవం లేదు, అందుకే ఇలా ప్రశ్నిస్తున్నారు పదే పదే అంటారు.
ఆయనకు గౌరవం ఉంటే వెంటనే ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి క్రీడాకారునికి అన్ని రాష్ట్రాలు ఇచ్చినట్టు ఈయన కూడా ప్రోత్సాహకాలు ఇవ్వాలా? ఇవ్వలేదు ఒకటి. రెండవది, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు, ఎప్పుడు క్రీడలు మేము ఎప్పుడు తప్పులు పట్టం, క్రీడలను ప్రోత్సహించడం మేము తప్పులు పట్టం. కానీ ఈడ తుఫాన్ వచ్చి రైతులందరూ ఇబ్బంది పడుతూ ఉంటే అన్ని వర్గాల ప్రజలు మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేరకుండా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటే ఈ సమయంలో కూర్చొని మీరు విదేశాలకు పోవడము లేకుంటే క్రికెట్ మ్యాచ్లు పోవడము అవసరమా అని చెప్పి మేము అడుగుతున్నాం. సమయం నువ్వు అందరూ బాగుండాలనుకో, ఏం ప్రాబ్లమ్స్ లేవు, నువ్వు పోయి కూర్చొని అన్ని ఎంటర్టైన్మెంట్ చేసుకో, ఎంజాయ్మెంట్ చేసుకో, దానికి మాకేం వ్యతిరేకం కాదు. కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఇబ్బంది పడుతూ ఉంటే, రైతులు ఇబ్బంది పడుతూ ఉంటే, ఇబ్బందులు వృద్ధులు ఇబ్బంది పడుతూ ఉంటే, రైతులు ఇబ్బంది పడుతూ ఉంటే, నిరుద్యోగులు ఇబ్బంది పడుతూ ఉంటే, పేషెంట్లు ఇబ్బంది పడుతూ ఉంటే, వీళ్ళందరి సమస్యలు పక్కన పెట్టి ఈ రకంగా నువ్వు దేశాలకు విదేశాలకు తిరిగి దానికి మళ్ళా ఒకటి ఏంటంటే కవరింగ్ ఏంటంటే విదేశీ పెట్టుబడులు. ఏందో నీ విదేశీ పెట్టుబడులు? నాకు ఒకసారి మీరు ఎవరైనా వస్తే నేను రెడీగా ఉంటాను చెప్పేదానికి. మీరు ఎంతెంత ప్రోత్సాహాలు ఇస్తారు, ఎంతెంత మీ ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి డబ్బులు వాళ్ళకు పణంగా పెడతాండారు, ఏం సాధిస్తారనే దానికి we are ready. నీ లూలు మాల్ కానీ, నీ ఉర్జా లా ఉర్జా ల్యాండ్స్ కానీ, ఇవన్నీ ప్రతి ఒక్క దానికి వీళ్ళు చేసేటువంటి కార్యక్రమాలకి ఎట్లుంటుందంటే పైన తప్పును బట్టిన దాన్ని ఒకటి ఒకటి పెడతారు, టాటా కంపెనీ అని ఒకటి పెడతారు. టాటా కంపెనీ మంచి కంపెనీనే, టాటా కంపెనీకి ప్రోత్సాహ ప్రోత్సాహకాలు ఇస్తే ఎస్ వాళ్ళ వాళ్ళ వల్ల కొంచెం అంత ఇంత మేలు. దాంతోపాటు ట్యాగాలా అయ్యేటి అన్ని ఊర్జాలు గిర్జాలు ఇవన్నీ ఏంటి అండి, దోపిడీలు కదా. అంటే ఒకటి మేలు చేసి దాని పక్కన నీ నీ చేతి వాటం చేసుకుంటా ఉంటే సరిపోతుందా? అంటే నిన్న చూసిన ఒకటి బెల్ట్ షాపుల పైన ఆమె మా అధికార ప్రతినిధి శ్యామల గారు ఆమె ఏం మాట్లాడింది, విచ్చలవిడిగా మద్యం దుకాణాలు బెల్ట్ షాపులు ఉన్నాయి, ఈ బెల్ట్ షాపుల్లో ఆ మద్యం లభ్యమైంది కాబట్టి ఆ టైంలో అతను తాగి ఆ యాక్సిడెంట్ కారణమైంది, దాని ద్వారా ఇంతమంది పోయినారని చెప్పారు. ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఈ బెల్ట్ షాపులన్నీ మూసేదానికి చేయాలా? ఈరోజు నేను అడుగుతా ఉంటా, నీ ఇష్టం వచ్చిన ఊర్లో, నీ ఇష్టం వచ్చిన గ్రామంలో మీరు ఒక సీక్రెట్ కెమెరాలు తీసుకున్నారంటే నేను చూపిస్తా. ఏ ఊర్లో బెల్ట్ షాప్ లేదో చూపించమని చెప్పు.
ఇంత దౌర్భాగ్యంగా కూర్చొని నీ ఎమ్మెల్యేలేమో ఎంఆర్పి కంటే అదనంగా పది రూపాయలు ఎక్కువ అమ్మేదానికి వీలైతే కన్నా ప్రతి ఒక్క బ్రాందీ షాపు లక్షన్నర ఇవ్వాలని చెప్పి నీ ఎమ్మెల్యే మా ఎమ్మెల్యేలు మాట్లాడేటువంటి రికార్డింగ్స్ ఉండే. అది అన్నిసార్లు జరుగుతుంది. ఎంఆర్పి నిబంధనలు లేవు, టైమింగులు లేవు, బెల్ట్ షాపులు విచ్చలవిడిగా ఉండాయి. అమ్మింది చేసిందంతా నీ వాళ్ళు, నీ వాళ్ళని అరెస్ట్ చేయడం మొదలుపెట్టి జోగి రమేష్ని అరెస్ట్ చేస్తారంట. ఏ ఏ రకంగా జోగి రమేష్ సంబంధం ఉంటుంది? నాకు ఒకసారి మీరు మీరందరూ ఆలోచన చేసి చెప్పండి నాకు. జోగి రమేష్ ఏమన్నా అధికారంలో ఉన్నాడా? జోగి రమేష్ చెప్తే ఏ అధికారినా వింటాడా? జోగి రమేష్కు ఈ యొక్క లిక్కర్ స్కామ్లో సంబంధం ఉందని చెప్పి మాట్లాడేటువంటి దౌర్భాగ్యులకు ఏం చెప్పాలి వీళ్ళకు? వీళ్ళ ఆలోచన విధానం కూడా, జోగి రమేష్ ఏమైనా if is part of the government, అతను ఏమన్నా దానికి సంబంధం ఉందంటే ఏమన్నా అనుకోవచ్చు. బహిరంగంగా పోయి ఇబ్రహీంపట్నంలో వాళ్ళు చేసేటువంటి ఆ యొక్క ఆ సెటప్ అంతా కూర్చొని ఆయన ప్రజల దృష్టికి తీసుకొని వచ్చి మీడియాని తీసుకొని పోయి చూపిస్తే ఆయన మీద కక్ష కట్టి ఆయనకే అంటగట్టి చేయాల్సినటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిలో వీళ్ళు ఉండారు. వీళ్ళు అనుకుంటాండరు ఈ ఈ యొక్క ఈ యొక్క తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం వీళ్ళందరూ అనుకుంటాండరు అబద్ధాలను చూపించి దౌర్జన్యంతో ఏదేదో చేయొచ్చని. ఎక్కడ జగన్ పోయినా ఆ యొక్క జనస్పందనే జగన్ మీద ప్రజలకు ఎంత అభిమానం ఉందో చూపిస్తుంది. కృష్ణా జిల్లా కృష్ణా జిల్లాలంటే కొంచెం తెలుగుదేశం పార్టీకి ఆ తర్వాత ఈ కూటమికి ఉన్నటువంటి వాళ్ళకు ఉన్నటువంటి స్ట్రాంగ్ బెల్ట్లు. నిన్న ఏం జరిగింది అని పోతే పంటలు చూసేదాన్ని పోతే గ్రామ గ్రామాల్లో కూడా నీరాజనాలు, ఆడిపోయిన వేల మంది ఆయన కోసం ఎదురు చూసినటువంటి పరిస్థితి ఎందుకు వస్తుంది దీనికి? నీ పోలీసులు ఆపగలిగినారా? నీ పోలీసులు అంత పెద్ద ఎత్తున పెట్టుకొని నిర్బంధం చేయాలనుకున్నావు, ఆపగలిగినారా అని చెప్పి నేను అడుగుతున్నా. అంతే.